ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కూల్చివేతలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయని చెప్పుకోవచ్చు. వైకాపా అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చడంతో స్టార్ట్ చేసింది వ్యవహారం, పాలనా వ్యవహారం. ఇప్పుడు గేమ్ రివర్స్ అయింది. తాడేపల్లిలోని నిర్మాణంలో ఉన్నటువంటి వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని ఇవాళ పొద్దున్న కూల్చివేయడం జరిగింది అధికారులు. సో ఇది టిట్ ఫర్ టాట్ అనుకోవాలా, లేకపోతే కక్షపూరితమైనటువంటి చర్యలు అనుకోవాలా? నిజంగానే ఇల్లీగల్ ప్లేస్లో వీళ్ళు కట్టారా అధికారాన్ని ఉపయోగించుకొని అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. అయితే తాజాగా జరిగినటువంటి ఈ పరిణామానికి సంబంధించిన వివరాలను ఒకసారి చూద్దాం. రాష్ట్ర రాజధాని ప్రాంతం పరిధిలోని తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్నటువంటి వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని ఇవాళ కూల్చివేశారు. స్లాబ్ వేయడానికి సిద్ధంగా ఉన్న ఈ భవనాన్ని రాష్ట్ర ప్రభుత్వం తెల్లవారుజామున 5:30 భారీ పోలీసుల వాటి బందోబస్తు నడుమ కూల్చివేతలు స్టార్ట్ చేసింది. బుల్డోజర్లు, పొక్లైనర్లను ఉపయోగించి భవన కూల్చివేత పనులు మొదలుపెట్టారు. బ్రిటిష్ హయాంలో ఇరిగేషన్ శాఖ స్థలంలో బోటు యార్డ్ ఏర్పాటు చేసింది. ఈ బోటు యార్డు వద్దే పడవలకు మరమ్మతులు చేసి జల రవాణా చేస్తోంది. ఈ స్థలంలో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్కు మంచినీళ్లు కల్పించేందుకు ప్లాంట్ పెడతానని ప్రభుత్వానికి అప్పటి మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి లేఖ రాశారు. దీంతో ఈ స్థలం గురించి తెలుసుకున్న వైసీపీ పెద్దలు 2 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని లీజు పేరుతో కొట్టేసే ప్రయత్నం చేశారు. జగన్ పాలనలో అన్ని జిల్లా కేంద్రాలలో పార్టీ కార్యాలయాలకు ప్రభుత్వ స్థలాలను నామమాత్రపు లీజుతో కైవసం చేసుకున్నారు. ఉండవల్లిలోని బోట్ యార్డు స్థలాన్ని పార్టీ కార్యాలయం కోసం లీజుకి జగన్ సర్కారు కట్టబెట్టింది. అప్పట్లో టీడీపీ, జనసేన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి కూడా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లిలోని 2 ఎకరాల్లో పార్టీ కార్యాలయం నిర్మాణం ప్రారంభించారు. అయితే నిర్మాణం అక్రమంగా జరిగింది అంటూ సిఆర్డీఏ అభ్యంతరం వ్యక్తం చేసింది ఇటీవల. దీనిపై కూల్చివేతకు సిఆర్డీఏ తయారు చేసినటువంటి ప్రాథమిక ప్రొసీడింగ్స్ను సవాలు చేస్తూ వైసీపీ శుక్రవారం హైకోర్టును ఆశ్రయించింది. దీన్ని విచారించిన హైకోర్టు చట్టాన్ని మీరి వ్యవహరించవద్దు అని చెప్పేసి సిఆర్డీఏని ఆదేశించింది. తాడేపల్లిలో 202/A1 survey నెంబర్లోని 2 ఎకరాల భూమిని పార్టీ కార్యాలయానికి గత జగన్ ప్రభుత్వం కేటాయించింది. ఈ స్థలం స్వాధీనానికి ఇరిగేషన్ శాఖ అంగీకరించలేదని చెబుతూ ఉన్నారు. సిఆర్డీఏ, ఎంటీఎంఈ, రెవెన్యూ శాఖలు ఈ భూమిని వైఎస్ఆర్సీపీకి అప్పగించలేదని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ కార్యాలయ భవన నిర్మాణానికి కనీసం ప్లాన్ కోసం దరఖాస్తు కూడా చేసుకోలేదు, చేయలేదు అంటున్నారు అధికారులు. నీటిపారుదల శాఖ భూమిలో ఇలా అక్రమంగా ఒక్క అనుమతి కూడా తీసుకోకుండా ఈ కట్టడాలు చేపట్టారు అని చెప్తూ ఉన్నారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ తమ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేస్తూ కూటమి ప్రభుత్వం కోర్టు ధిక్కరణకు పాల్పడిందని ఇటు వైసీపీ ఆరోపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ కోర్టు ధిక్కారాన్ని మళ్ళీ మేము కోర్టుకే తీసుకువెళ్తామని వారు చెప్తూ ఉన్నారు. ఈ మేరకు జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ కూడా పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకువెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైఎస్ఆర్సీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తరువాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతోందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైఎస్ఆర్సీ పార్టీ తలొగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరఫున, ప్రజల కోసం, ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నాను అని ట్వీట్ చేశారు. దీని కేంద్రంగా ప్రస్తుతం రాజకీయం నడుస్తోంది.
To come here and sit down and see ఎటువంటి వ్యవస్థలో మనం బతుకుతా ఉన్నామని. ఇదే హాల్లో నుంచి I'm giving instructions, I'm giving orders. This will be the last meeting here in this hall. రేపు ఎస్పీల మీటింగ్ అయిపోతుంది. ఎల్లుండికి వచ్చేసరికి first demolition will start from this building.